హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మామ మనం అయితే ఆంధ్రప్రదేశ్ అయితే వచ్చినాం అన్నమాట, గుంటూరుకి. మీకు చెప్పినా కదా మామ కొత్త కొత్త drones అన్ని మీకు చూపెడతా మామ అని, అందుకే స్టోర్కి అయితే వచ్చిన. ఇక్కడ మన రైతు అగ్రి drones అని ఒకటి ఉన్నది, అన్న దగ్గరికి అయితే వచ్చిన. లోపలికి పోయి అన్నను మరి drones ఎట్లున్నాయి, ఇలా పనితనం ఎట్లున్నాయో తెలుసుకుందాం అన్న దగ్గర. ఇదే మన రైతు drones. ఇగో ఇది అమరావతి పోయే రోడ్ అన్నమాట. మనకు గుంటూరు నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడికి రానికి. దగ్గర దగ్గర నేను ఒక హాఫ్ అన్ అవర్లో టచ్ చేసిన ఇక్కడికి. అన్న లోపల ఉన్నాడు, అన్నని తెలుసుకొని ఇక మిగతా ముచ్చట్లు మాట్లాడుకుందాం లోపలికి పోయి. నేను నా పని మీకు చూపెట్టేంత వరకే మావ.
హాయ్ హాయ్, రండి కూర్చోండి.
హాయ్ బ్రో, ఇది ఎంత ఏందన్న ఆఫీస్ రూమ్ అన్నట్ట ఇది?
ఇది ఆఫీస్ రూము. ఇది మనకి లోపల మొత్తం స్టాక్ ఉంటుంది.
స్టాక్ రూమ్ మాకు చూపెడతారా బ్రో?
ఓకే, ఇది వచ్చేసి మన దగ్గర స్టాక్. ఇవి మన దగ్గర కనెక్టర్స్ కానీ, ఈ కనెక్టర్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. నాజిల్స్ ఇవి ఇట్లా మొత్తం మన దగ్గర ఉన్న స్టాక్ ప్రొపెలర్స్ కానీ, ల్యాండింగ్ పైప్స్ కానీ, జీపీఎస్ కానీ, రిమోట్స్ కానీ, సెంట్రిఫికల్స్ కానీ, స్పేర్స్ మొత్తం ఈ రూమ్లోనే ఉంటాయి.
స్పేర్స్ అన్నీ
కొత్త drones ఫిట్టింగ్ ఉన్నా, కొత్త drones ప్యాకింగ్ వచ్చినా సరే ఈ రూమ్లోనే పెడతా ఉంటాం.
స్పేర్స్ అయితే బాగానే ఉన్నాయి. అంటే ఎవరైనా కొత్త డ్రోన్ తీసుకు తీసుకున్నారు మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కాకుండా ముందే తెప్పించి పెట్టుకున్నారు.
ఇబ్బంది కాకుండా మేమే స్పేర్స్. అవును, మ్యాక్సిమం వాళ్ళది వాళ్ళ ట్రైనింగ్ అయిపోయేలోపు ఇచ్చేస్తాం.
ఇక డెలివరీ చేయగలుగుతారు మీరు.
ఇప్పుడు కొంతమందికి ట్రైనింగ్ ఒక రోజు పట్టచ్చు, రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు. వాళ్ళు నేర్చుకునే విధానం బట్టి కొంతమంది క్యాచ్ చేసి తొందరగా నేర్చుకుంటారు, కొంతమంది కొంచెం టైం డిలే అవుతూ ఉంటుంది.
అవును.
వాళ్ళు వాళ్ళ టై వాళ్ళ డెలివరీ వాళ్ళ ట్రైనింగ్ అయిపోయిందంటే వాళ్ళకి డెలివరీ ఇచ్చేస్తాం. ఇంకోటి ఏంటంటే మా డ్రోన్ మీదే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం, లేదా వాళ్ళ డ్రోన్ మీద వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వమన్నా ప్రాబ్లం లేదు.
ఇప్పుడు
వాళ్ళ చేత అసెంబ్లింగ్ చేపించేసి ట్రైనింగ్ ఇస్తాం.
రైట్, అదే నా క్వశ్చన్. అంటే అసెంబ్లింగ్ మీరు చేస్తారా లేకుంటే మాతోనే? ఇప్పుడు నేను నేర్చుకుందాం అనుకుంటే నాతోనే చేయించి చేస్తారా?
లేదు, మీ చేతే మీ చేత అసెంబ్లింగ్ చేపిస్తాం, మీ చేతే స్పేర్ పార్ట్ అనేది మీరే మోటార్ మోటార్స్ మీ చేత ఫిట్టింగ్ చేపిస్తాం. ఎఫ్సి దగ్గర కనెక్షన్స్ ఏవైతే ఉంటాయో మొత్తం మీ చేతే చేపించేస్తాం. ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదన్నా క్రాష్ అయ్యి ప్రాబ్లం అయితే మీరు ఆ డ్రోన్ పట్టుకొని మా దగ్గర దాకా రాకుండా అట్లా.
అంటే ఏదైనా మేజర్ ప్రాబ్లం వస్తే కానీ ఇక్కడికి రావాల్సింది ఉంటుంది, లేకుంటే మన ఇంటికానే మనం చేసుకోవచ్చు అని
అవును, మ్యాక్సిమం ఇక్కడికి వచ్చే పని ఉండదు. మ్యాక్సిమం మేము స్పేర్ పార్ట్ పంపించేస్తాం.
ఇంటికానే అయిపోతాయి పనులన్నీ.
ఇన్ కేస్ మీకు ఏదన్నా అర్థం కావట్లేదు అనుకుంటే తెచ్చుకుంటే చేసి పెట్టేస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్టే.
స్పీ మళ్ళా
మా దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి free of cost, free service.
Free service అంటే
Only స్పేర్దే కాస్ట్, డ్యామేజ్ అయిన పార్ట్ వరకే కాస్ట్.
ఓకే. అంటే ఏమన్నా సపోజ్ ఇప్పుడు ఏమైనా ప్రొపెల్లర్స్ ఉంటాయి, ఆ ల్యాండింగ్ గేర్స్ కానీ ప్రొపెల్లర్స్ కానీ దానంత వరకే కాస్ట్ తీసుకొని చేసినందుకు పైసలు తీసుకోరు మీరు ఏమంతే.
ల్యాండింగ్ గేర్స్ కానీ ప్రొపెలర్స్ అంతే అంతే. ఇది మొత్తం వర్క్షాప్.
మొత్తం వర్క్షాప్ అంటారు ఇది.
ఇక్కడ మనం కొత్త drones ఫిట్టింగ్ చేయడం కానీ, లేదా పాత drones క్రాష్ అయ్యి వచ్చినాయి ఇక్కడ సర్వీస్ చేసుకోవటం కానీ, ఇది మనం షోల్డరింగ్ చేసుకుంటాం. షోల్డరింగ్స్, బ్యాటరీస్ ఏదైనా కంప్లైంట్స్ వస్తే బ్యాటరీస్ ఇక్కడ సెల్స్ మారవటం కానీ, షోల్డరింగ్.
ఆహా, ఈ పాత పాత బ్యాటరీలు ఇవి
అవును, ఇది మనది కంప్లైంట్ వచ్చిన సెల్. ఈ సెల్ లీక్ ఉంటే ఈ సెల్ తీసేసి మనం రీప్లేస్ చేస్తాం సెల్ని, సెల్ టు సెల్ రీప్లేస్ చేసాం.
అంటే డైరెక్ట్ సెల్ టు సెల్ కూడా రీప్లేస్ చేసుకోవచ్చు, బ్యాటరీ తీసుకోవాల్సిన అవసరం లేకుండా.
అవును,
ఓకే, మంచిగా ఉంది. మీరు ఇక్కడ ట్రైనింగ్ ఎక్కడ ఇస్తారన్న నార్మల్గా?
మేము మేమంతా ఆన్ ఫీల్డే ఇస్తాం. ఇది మా ఇది మా ఇది మా కంపెనీ.
ఉమ్.
ఈ కంపెనీ మాది, ఇది గెస్ట్ రూము, ఇది మా ఆఫీసు, ఇది వర్క్షాప్.
ఉమ్. ఉమ్.
ఇక్కడే మేము ట్రైనింగ్ కూడా ఇచ్చేస్తాం. ఇక్కడే పవర్ ఛార్జింగ్ పెట్టి ఇచ్చేస్తాం, ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చేస్తాం. ఇదే ఫీల్డ్.
అన్న, మీరు ఫస్టే అవుట్లెట్ పెట్టిరా లేకుంటే మీకు ఏమైనా స్ప్రే చేసిన అనుభవం గిట్ల ఉండేనా?
లేదు, మేము స్టార్టింగ్ మాది స్ప్రేయింగ్ బిజినెస్సే.
ఆ.
స్ప్రేయింగ్ నుంచి మేము సర్వీస్లోకి వచ్చి, సర్వీస్ నుంచి సేల్లోకి వచ్చాం.
అప్పుడు వెహికల్ ఎట్లా తీసుకు డ్రోన్ ఎట్లా తీసుకుపోయేది?
ఫోర్ వీలర్ మా వెహికల్ ఇది.
ఆహా.
దీంట్లోనే డ్రోన్ క్యారీ చేసేవాళ్ళం. మాకు ఒక పోర్టబుల్ జనరేటర్ ఉండేది, four sets batteries, drone, two chargers మొత్తం దీంట్లోనే క్యారీ చేసేవాళ్ళం.
ఆ. అంటే మీరు అప్పుడు ఇప్పుడు కొంతమందికి ట్రాన్స్ఫర్ దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటారు, అప్పుడు ఇవన్నీ ఏం లేకుండేనా?
అవునవును. అంటే మాకు ట్రాన్స్ఫర్ అని కాదు, యాక్చువల్గా అది ట్రాన్స్ఫర్ అనేది మనం చెయ్యం, మనం జనరేటర్ మీదే పెట్టుకుంటాం.
ఉమ్. ఆహా.
ఎందుకంటే అది ఒక్కోసారి వోల్టేజ్ అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, దానివల్ల మనం జనరేటర్ మీదే పెట్టుకుంటాం.
ఛార్జర్లు కాలిపోయే అవకాశం ఉంటుందని.
త్రీ కేవీ జనరేటర్ ఇస్తాం, దాని మీదే మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం.
ఉమ్. ఎన్ని ఇయర్స్ చేసిర్రు అట్లా?
మేము స్ప్రేయింగ్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది.
ఆ.
అంటే స్టార్టింగ్ నేను వచ్చినదైతే స్ప్రేయింగ్ నుంచి సర్వీస్లోకి వచ్చి, సర్వీస్ నుంచి సేల్లోకి వచ్చా, అట్లా స్టెప్ బై స్టెప్ వచ్చా.
ఆహా, అంటే మీరు ఫ
స్ప్రేయింగ్ అయితే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది, బట్ నేను వెళ్ళట్లేదు, మా టీం వెళ్తున్నారు.
అంటే మీకు మీకు ఆల్రెడీ ఫస్ట్ అనుభవం, ఆ- ఆ అనుభవం అయిన తర్వాతనే ఈ సర్వీ ఈ సేల్స్ బిజినెస్కి వచ్చిర్రు అంటారు.
అవును అవును
ఒకసారి మన డ్రోన్ చూపెట్టావా అన్న?
అవును, రండి.
మన దగ్గర ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, ఎన్ని రకాల drones ఉన్నాయి నాకు ఒకసారి చెప్పండి అన్న.
ఓకే, మన దగ్గర ప్రజెంట్ అయితే ఈ మూడు మోడల్స్ ఉన్నాయి.
ఆ.
ఇది వచ్చేసి ఎక్స్ సిక్స్, దీన్ని సిక్స్ టెన్ ఫ్రేమ్ అంటాం, ఈఎఫ్టీ ఈ సిక్స్ టెన్ ఫ్రేమ్ అంటాం.
ఆ. ఆ.
దీని దీనికి వచ్చేసి ఎక్స్ సిక్స్ ప్లస్ మోటార్స్ ఉంటాయి.
ఉమ్.
ఇది టెన్ లీటర్ కెపాసిటీ.
ఉమ్.
ఇది వచ్చేసి ఎక్స్ ఎయిట్ మోటార్స్, ఇది six sixteen E F T E six sixteen frame అంటాం.
ఉమ్. ఆ.
ఇది వచ్చేసి సిక్స్టీన్ లీటర్ కెపాసిటీ, పదహారు లీటర్ల డ్రోన్.
ఆ. పదహారు లీటర్ల డ్రోన్.
ఇది వచ్చేసి ఎక్స్ నైన్, ఎక్స్ నైన్ దీని తర్వాత వర్షను.
ఆ. ఉమ్.
ఇది వచ్చేసి E F T E six twenty frame, దీంట్లో ట్వంటీ లీటర్ కెపాసిటీ.
ఉమ్. Twenty capacity.
మనం దీనికి సీడ్ స్ప్రెడర్ వేసుకోవచ్చు, దీంట్లోనే మనం యూరియా కూడా స్ప్రెడ్డింగ్ చేసుకోవచ్చు,
ఆ. చల్ ఆహా, ఈ డ్రోన్తో యూరియా కూడా చల్లుకోవచ్చు. మరి వీటితో చల్లుకోరాదా?
యూరియా కూడా చేసు చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది ట్యాంక్ కెపాసిటీ తక్కువ వస్తుంది మనకి, అంటే పద్దాక ఫ్లయింగ్ డ్రాపింగ్ టైం వేస్ట్ అవుతుంది.
ఆహా, టైం వేస్ట్ అవుతుంది.
అవును, కన్వీనియంట్గా ఉండేది అందరికి.
ఇదైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చల్లు కన్వీనియంట్గా ఉంటుంది.
అవును,
ఏ డ్రోన్ ఎక్కువ సేల్ అవుతుంది అన్న మన దగ్గర నార్మల్గా?
అంటే ఇప్పుడు ఆబ్స్టాకిల్స్, స్తంభాలు, చెట్లు, దగ్గర దగ్గరకు చెట్లు అవి ఏమి లేని వాళ్ళు ఏంటంటే ఎక్స్ నైన్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
ఎందుకంటే దీంట్లో ట్వంటీ లీటర్ ట్యాంక్ వస్తుంది, వాళ్ళకి టూ ఏకర్స్ కవర్ అవుతుంది కాబట్టి.
ఆహా, జర తొందర అయిపోతుంది పని కూడా.
అవునవును. లేదంటే ఎక్స్ ఎయిట్ తీసుకుంటున్నారు.
ఉమ్.
ఎక్స్ ఎయిట్ ఏంటంటే సిక్స్టీన్ లీటర్ ట్యాంక్ వస్తుంది. దీంట్లో ఏంటంటే టెన్ లీటర్ ట్యాంక్తో మాడిఫై చేసుకుంటున్నారు.
ఉమ్.
టెన్ లీటర్ ట్యాంక్ వేసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి బ్యాటరీ బ్యాకప్ వస్తుంది, ట్యాంక్ ఎక్స్ట్రా వస్తుంది, ఎకరాలు ఎక్కువ చేసుకునేటట్టుగా.
ఆ. ఉమ్.
ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి, మాకు తక్కువలో ఏదన్నా డ్రోన్ కావాలనుకున్న వాళ్ళకి పది లీటర్ల డ్రోన్ అది.
పది లీటర్లు అయిపోతుంది. నాకు డౌట్ బ్రో, ఇప్పుడు నేను కూడా కొంతమంది దగ్గర స్ప్రేయింగ్ చేసిన వాళ్ళు చూసిన వాళ్ళ దగ్గర ఉన్నా. మేము ట్రాక్టర్లకు వెనక పెద్ద పంపులు పెట్టి ఒక రెండు వందల లీటర్ల ట్యాంక్ పెట్టి కొడతాం మందు.
అవును
అదే ఈ పది లీటర్ల ట్యాంక్తోని ఎకరం కొట్టగలుగుతామా?
అవును.
మందు సరిగ్గా పడుతుందా అని?
అంటే వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఎక్కువ, వాటర్ ఎక్కువ, కాన్సన్ట్రేషన్ తక్కువ వాడతారు.
ఆ, తక్కువ.
మనం ఏంటంటే టెన్ లీటర్లోనే ఎకరం కాన్సన్ట్రేట్ వాడతాం.
ఆహా, మందు తక్కువ, మందు వాటర్ తక్కువ, కరెక్ట్
మందు ఎక్కువ, డోస్ ఎక్కువ, వాటర్ తక్కువ, వాటర్ తక్కువ. అట్లా అని మనకి కొంచెం ఎక్కువ రిజల్ట్ ఉంటుంది.
ఎక్కువ రిజల్ట్ ఉన్నది.
అవును, వాళ్ళు వాటర్ ఎక్కువ కలుపుతారు, డోస్ తక్కువ కలుపుతారు. మన డోస్ ఎక్కువ, వాటర్ తక్కువ.
ఇప్పుడు ఒక ముచ్చట అన్న, కుల్లా కుల్లా మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఏం లేదు. ఇప్పుడు నేను డ్రోన్ వచ్చి తీసుకుంటా అన్న, డ్రోన్ తీసుకుంటే నాకేమన్నా ప్రాఫిట్ ఉంటుందా ఇప్పుడు?
అంటే ఇప్పుడు
అంటే ఎక్కడ పడితే అక్కడనే షోరూమ్స్ ఉన్నాయి, అవుట్లెట్లు మీ లెక్కనే ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి.
అవును అవును అవును
నేను ఎక్కడైనా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన దగ్గర నేను తీసుకునే అంటే నాకైనా ప్రాఫిట్ జరుగుతుందా?
అవును మన దగ్గర మన దగ్గర డ్రోన్ తీసుకొని మేము డ్రోన్ మీకు అమ్మటమే కాకుండా మీరు కూడా కొంచెం కష్టపడి స్ప్రేయింగ్ చేసుకోవాలి.
ఆ.
ఈ స్ప్రేయింగ్ చేసుకుంటే ఏమైందంటే మీరు ఒక నెలకి ఒక రోజుకి ఇరవై ఎకరాలు అనుకోండి, రోజుకి ఇరవై ఎకరాలు కనుక మీరు స్ప్రేయింగ్ చేసుకుంటే నెలకు ఆరు వందల ఎకరాలు.
ఉమ్. ఉమ్.
ఈ నెలకు ఆరు వందల ఎకరాల్లో మీకు రెండు లక్షల నలభై వేలు ఎకరానికి నాలుగు వందలు కాడికి క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు రెండు లక్షల నలభై వేలు వస్తుంది.
ఆ. ఉమ్.
ఈ రెండు లక్షల నలభై వేలు నలభై వేలు ముప్పై ఐదు వేలు బ్యాటరీ బ్యాటరీ మెయింటెనెన్స్కి తీసి పక్కన పెట్టేసి కొత్త బ్యాటరీస్ మళ్ళీ కొనుక్కోవాలి మనం.
ఎందుకు మీరు బ్యాటరీ ఇస్తారుగా మాకు?
వన్ ఇయర్ అంటే ఈ ఫోర్ ఈ ఫోర్ బ్యాటరీ సెట్స్ అనేవి మళ్ళీ సైకిల్స్ అయిపోద్ది. త్రీ సై త్రీ హండ్రెడ్ సైకిల్స్కో త్రీ ఫిఫ్టీ సైకిల్స్కో మళ్ళీ మనం బ్యాటరీస్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునేది ఉండిద్ది.
ఆహా.
ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మళ్ళీ మనం మన పాకెట్లో పెట్టుకొని కొనుక్కునే పని లేకుండా మనం స్ప్రేయింగ్ చేసిన అమౌంట్లో ఈ సిక్స్ హండ్రెడ్ ఏకర్స్ అనే అమౌంట్ ఉంది కదా, దాంట్లో టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్లో ఒక ఫార్టీ థౌజండ్ అన్నట్టు బ్యాటరీ మెయింటెనెన్స్కు, దాని ప్లగ్లు రిపేర్కో దానికన్నట్టు ఒక ఫార్టీ థౌసండ్ తీసి పక్కన పెట్టుకుంటే ఒక వన్ ల్యాక్ డ్రోన్ మెయింటెనెన్స్ పెట్టుకుంటే మన ట్రావెలింగ్ ఛార్జెస్ అను మన మెయింటెనెన్స్ మన శాలరీస్ అని ఏదన్నా కానీ ఒక వన్ ల్యాక్ అన్నట్టు డ్రోన్కి సేవింగ్లో ఉండొచ్చు.
ఆ. ఆ.
అంటే మన దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి మనం interior chips one year guarantee ఇస్తాం.
ఉమ్. ఆ.
వన్ ఇయర్ గ్యారంటీ ఇవ్వటం ఇవ్వటంతో పాటే కాకుండా మన దగ్గర వన్ మన డ్రోన్ ఉన్నంత వరకు life time free service.
ఆ.
Near బైలో మన స్టోర్స్ ఉన్నాయి, సూర్యాపేట ఒకటి, నిజామాబాద్ ఒకటి, ఫ్రాంచైజ్ బ్రాంచెస్ ఉన్నాయి.
ఆ. ఉమ్.
ఇది మెయిన్ బ్రాంచ్, అక్కడ ఫ్రాంచైజ్ బ్రాంచెస్ ఉన్నాయి.
ఉమ్.
అక్కడికి వెళ్ళినా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీసే ఉంటుంది. ఇంకోటి అప్కమింగ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి, రాజమండ్రి ఒకటి, ఇక్కడ ప్రకాశం డిస్టిక్ గిద్దలూరు ఒకటి.
సిక్స్. ఆ. ఆ. ఆ.
ఈ అప్కమింగ్ బ్రాంచెస్ ఇవి కూడా నియర్ బై షార్ట్లీలో ఓపెన్ అవుతాయి.
ఇప్పుడు ఒకవేళ తెలంగాణలో ఎన్ని ఉన్నాయి? రెండు బ్రాంచెస్ ఉన్నాయా?
రెండు బ్రాంచెస్ ఉన్నాయి, ఇది ఒకటే మెయిన్ బ్రాంచ్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి? ఇది ఒకటే మెయిన్ బ్రాంచ్.
ఇప్పుడు అప్కమింగ్ రెండు స్టోర్స్ ఓపెన్ అవుతున్నాయి ఆంధ్ర.
మీకున్న ఎక్స్పీరియన్స్లో మీరు ఎన్ని drones అమ్మిర్రు అందాజ?
మేము హండ్రెడ్ పైన అమ్మాము.
హండ్రెడ్ పైన అమ్మినారు. డ్రోన్ తీసుకుంటే గింత వస్తుందని చెప్తారు ఎవరైనా.
అవును,
దీనిలో మేజర్గా ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ఎవరన్నా తీసుకోవాలనుకుంటే, ఇప్పుడు నేనే ఉన్నా అన్న, నేను డ్రోన్ కొనుక్కోవాలనుకుంటా.
మేమేం చేస్తున్నామంటే మా దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి మేమే కస్టమర్ చేత అసెంబ్లింగ్ చేపిస్తున్నాం.
ఉమ్. ఆ.
ఫిట్ ఇన్స్టాలేషన్ కానీ, పిన్స్ ఎఫ్సి దగ్గర పిన్స్ కానీ, ఏదన్నా ప్లగ్ ప్లగ్ సిస్టమ్ మొత్తం వాళ్ళ చేతే చేపిస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఆ.
ఇంకోటి మోటార్ అసెంబ్లింగ్ కూడా, మోటార్ అసెంబ్లింగ్ కానీ ఫ్రేమ్ అసెంబ్లింగ్ కానీ మొత్తం కస్టమర్ చేతే చేపిస్తున్నాం.
ఆ. ఉమ్. ఆ.
ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళ చేతిలో ఎప్పుడైనా యాక్సిడెంట్ యాక్సిడెంటల్గా ఏదైనా క్రాష్ అయినప్పుడు వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ వాళ్ళే సర్వీస్ చేసుకో చేసుకునేటట్టుగా మనం ఇక్కడి నుంచి స్పేర్ పార్ట్ పంపిస్తాం, వాళ్ళే సర్వీస్ చేసుకునేటట్టుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మనకి టైం సేవ్ అవుతుంది కదా, అక్కడి నుంచి డ్రోన్ మన దగ్గర తీసుకురాకుండా వాళ్ళే చేసుకునేటట్టుగా.
ఆ. మళ్ళీ మీ దగ్గరికి రాకుండా
ఇదేమి అవును ఇదేం వాళ్ళకి రాలేదు అంటే మనకు ఒక మనకు ఒక కాల్ చేస్తే మనం త్రూ వీడియో కాల్ ద్వారా కానీ మనకు వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. లేదా నియర్ బై మన బ్రాంచెస్కి వెళ్ళినా free of service, service ఫ్రీనే.
free of సర్వీస్తోనే అవుతుంది. అంటే మీరు అంత నాలెడ్జ్ ముందే ప్రొవైడ్ చేయగలుగుతారు.
అవును,
ఓన్లీ నా ఓన్ ల్యాండ్ వరకే నేను కొట్టుకుందాం అనుకుంటానా, తీసుకుంటే బెస్ట్ ఉంటుందా, లేకుంటే నేను నేనే ఎక్సైట్కి వెళ్ళిపోమంటారా?
నీ వరకు ల్యాండే నువ్వు బయట ఏం చేసుకోను అనుకుంటే ఎక్స్ సిక్స్ ప్లస్ తీసుకోవచ్చు.
ఆ.
అంటే ఇది కొంచెం బడ్జెట్ తక్కువ ఉంటుంది, తక్కువలో అయిపోయింది స్ప్రేయింగ్ అని.
ఆహా, తక్కువ ప్రైజ్లో వచ్చేది అని మీరు అంటారు.
తక్కువ ప్రైస్లో అయిపోయింది, కానీ మంచి క్వాలిటీనే, ఈఎఫ్టీ ఫ్రేమే వస్తుంది. మొత్తం మన దగ్గర ఉన్న మొత్తం కూడా ఈఎఫ్టీనే, కానీ ఇది ఒరిజినల్ ఈఎఫ్టీతో వస్తుంది.
ఈఎఫ్టీఏ ఇప్పుడు
దీంట్లోనే ఇప్పుడు కాపీ ఈఎఫ్టీ వచ్చేసినాయి, ఇప్పుడు పూణేలో మేడ్ అవుతున్నాయి, అవి కూడా వచ్చేసినాయి. కాకపోతే మనం మనం డీల్ చేయం, అవి మన మొత్తం బయట ఇంపోర్టెడే వస్తాయి.
డీల్ చేయరంటారు. ఇప్పుడు నేను సొంతంగా ఒక డ్రోన్ తీసుకుందాం అనుకుంటే ఎన్ని సెట్ల బ్యాటరీలు తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఏ డ్రోన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది అంటే మీ అనుభవంలో నేను అనేది?
ఇది మీరు తీసుకో అంటే మీకు బడ్జెట్ తక్కువ ఉందనుకుంటే ఎక్స్ సిక్స్ ప్లస్ తీసుకొని four sets batteries two chargers తీసుకొని అయినా మెయింటైన్ చేసుకోవచ్చు. ఫోర్ సెట్స్ బ్యాటరీస్ ఏ వస్తాయంటే సిక్స్ సెల్స్ బ్యాటరీస్ వస్తాయి, సిక్స్ ఎస్ బ్యాటరీస్. దానికి మనకేంటంటే మనం సెల్స్ రీప్లేస్ చేసుకోవడానికి కానీ, మనం ఏదైనా బ్యాలెన్స్ కేబుల్ పోయినా ఏదన్నా చేసుకోవడానికి కొంచెం మనకు అనుకూలంగా ఉంటాయి సిక్స్ సెల్స్ అనేది.
సిక్స్ సెల్స్ అనేది
ఇది ఇది కొంచెం బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే. నెక్స్ట్ మీకు మీరు కమర్షియల్గా వెళ్ళాలి, ట్యాంక్స్ ఎక్కువ స్ప్రేయింగ్ కావాలనుకుంటే ఎక్స్ ఎయిట్ తీసుకొని టెన్ లీటర్ ట్యాంక్ వేసుకుంటే మీకు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది.
ఇది అంటే మనకే కాకుండా బయట రైతులకు కూడా పోయి కొంచెం డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళకు ఈ డ్రోన్ మంచిగా ఉంటుంది అంటారు.
అవును అవును.
ఇప్పుడు అదే ఎక్స్ నైన్
ఎక్స్ నైన్ వచ్చేసి ఇది కొంచెం హెవీగా ఉంటుంది డ్రోన్. ఇది అబ్స్టాకిల్స్ ఏం లేని వాళ్ళకి, ఇందాక మీకు చెప్పాను కదా అబ్స్టాకిల్స్ చెట్లు ఏం లేని వాళ్ళకి వర్కౌట్ అయిద్దని.
అవునవును
ఇది కొంచెం విడ్త్ ఎక్కువ ఉంటుంది డ్రోన్, కొంచెం ట్రాన్స్పోర్ట్కి కూడా కొంచెం కన్వీనియంట్గా ఉండదు. కొంచెం ఫోర్ అట box type container type van carry చేసే వాళ్ళకి ఇది కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫోర్ వీల్ ఎవరు తీసుకోలేక బైక్స్ మీద వెళ్ళిపోతున్నారు, బైక్స్ మీద.
అవునవును వెనక ఒక స్టాండ్ వేయించుకొని దాని మీద పెట్టుకుంటారు.
అవునవును అవునవును అట్లా అట్లా వెళ్ళే వాళ్ళకి కానీ అవి రెండు చిన్న drones కాబట్టి కొంచెం బయటకు ఉండవు కాబట్టి ఓకే. కాకపోతే మా సజెషన్ ఏంటంటే ఫోర్ వీల్ ఉండటం బెస్ట్. ఏదన్నా పొరపాటు మనం ఫీల్డ్లో ఉన్నప్పుడు వర్షం పడినా కూడా కొంచెం మన డ్రోన్ అనేది తడవకుండా సేఫ్లో ఉంటుంది.
ఓకే
ఈ బయట ఉన్న మోటార్స్ తడిస్తే ఏం కావు, కింద పంప్ మోటార్ కానీ ల్యాండింగ్ పైప్స్ కానీ ఇవన్నీ తడిస్తే ఏం కావు. ఈ హబ్ లోపల ఎఫ్సి సిస్టమ్ ఉంటుంది, ఫ్లైట్ కంట్రోలర్ సిస్టమ్. ఇది తడిస్తే మాత్రం ఇంటర్నల్గా కొంచెం డ్యామేజ్ అవుతుంది.
ఓకే. నేను యూట్యూబ్లో కానీ బయట కానీ కొంతమంది విన్నా, అంటే ఒక సెట్ ఆఫ్ బ్యాటరీతోని, అంటే ఇప్పుడు మీరు అనేది సెట్ అంటే టూ బ్యాటరీస్ కదా, Set two batteries కదా, ఆ టూ బ్యాటరీస్తో నాలుగు ట్యాంకులు కొడతారు, ఐదు ట్యాంకులు కొడతారు అన్న.
Set two batteries. అవును,
అసలు యాక్చువల్గా ఎన్ని ట్యాంకులు వస్తాయి అంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి?
అంటే ఒక ఎకరం నాలుగు నిమిషాలు కనుక స్ప్రేయింగ్ చేయగలిగితే, నాలుగు నిమిషాలు తక్కువ మనం స్ప్రేయింగ్ చేసామంటే అది ఎకరం కవర్ అవ్వదు. ఇంకోటి ఏంటంటే పైలట్ స్పీడ్గా చేసాడనో ఏదో సమ్ రీజన్స్ ఉంటాయి. నాలుగు ట్యాంకులు కనుక స్ప్రేయింగ్, నాలుగు నిమిషాలు కనుక ఒక ట్యాంక్ స్ప్రేయింగ్ చేయగలిగితే ఎక్స్ ఎయిట్తో మూడు ట్యాంకులు వస్తాయి, ఎక్స్ సిక్స్ ప్లస్తో రెండు ట్యాంకులు వస్తాయి, ఎక్స్ నైన్తో కూడా మూడే వస్తాయి. అంటే మనకి కొంచెం స్పీడ్గా చేసుకోగలిగితే ఎక్స్ నైన్తో ఇంకో ట్యాంక్ ఎక్స్ట్రా వస్తుంది.
మూడే వస్తాయి, ఇంకో ట్యాంక్ ఇంకో.
ఒక డ్రోన్, నాలుగు సెట్లు బ్యాటరీస్, రెండు చార్జర్.
ఇప్పుడు ఛార్జింగ్ టైం ఎంత ఉంటుంది అన్న ఒక set of battery?
Charging time thirty five to forty minute ఉంటుంది.
ఒకటేసారి ఛార్జర్కి ఎన్ని బ్యాటరీస్ పెట్టుకోవచ్చు మనం?
ఒక ఛార్జర్కి రెండు, ఒక సెట్ పెట్టుకోవచ్చు. ఒక సెట్ ఒక ఛార్జర్కే, రెండు ఛార్జర్లకి రెండు సెట్స్ పెడతాం మనం. అంటే రిపీట్ మనం ఇచ్చే ఫోర్ సెట్స్ ఏంటంటే రిపీటెడ్గా ఇప్పుడు ఫస్ట్ సెట్ డ్రోన్కి ఉన్నప్పుడు త్రీ సెట్స్ ఫుల్ ఉంటాయి.
రెండు రెండు
ఫస్ట్ సెట్ ఫస్ట్ ఛార్జర్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు సెకండ్ సెట్ డ్రోన్కి వెళ్ళిద్ది, సెకండ్ సెట్ సెకండ్ ఛార్జర్కి వచ్చినప్పుడు ఫస్ట్ సెట్ ఫుల్ అయిపోయింది, థర్డ్ సెట్ డ్రోన్కి వెళ్ళిద్ది, థర్డ్ సెట్ ఖాళీ అయిపోయేపాటికి సెకండ్ సెట్ ఫుల్ అయిపోయి అదే ఫస్ట్ సెట్ ప్లేస్లో థర్డ్ సెట్ వచ్చింది.
ఓకే ఓకే. అదే ఒకటి అయిపోయే లోపు ఇంకోటి వచ్చేస్తేనే ఓకే ఓకే.
అట్లా రిపీటెడ్గా ఫోర్ సెట్స్ వాడుతూ ఉంటాం అట్లా. ఇది ఇంకోటి మనకి ఏంటంటే కొంచెం టైట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, కొంచెం లోపల ఫీల్డ్ ఉంది అనుకున్న వాళ్ళు అప్పటికప్పుడు ఎక్స్ట్రా ఇంకో సెట్కు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు.
మీ సజెషన్ ఏందన్న, ఎక్కువ సెట్ల బ్యాటరీలు తీసుకుంటే మంచిగా ఉంటుందా, లేకుంటే ఒక జనరేటర్ తీసుకొని మన బండిలో పెట్టుకొని నడిపించుకుంటే మంచిదా?
అంటే జనరేటర్ అనేది ఏంటంటే మనకి టైం డిలే అవ్వదు. ఇప్పుడు దూరం లోపలికి వెళ్ళి స్ప్రేయింగ్ చేస్తున్నారు అనుకో, వాళ్ళు బ్యాటరీ సెట్ తీసుకోవడం బెస్ట్.
అవును.
ఇప్పుడు దగ్గరే ఉందనుకుంటే జనరేటర్ మీద స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఏపీలో ఎక్కడ పవర్ పవర్ సోర్స్ ఉండదు, వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా జనరేటర్ కొనుక్కుంటారు. ఇంకోటి బయట ఉన్నా కూడా అది మొత్తం ఇల్లీగల్, దాన్ని మనం చేయలేము.
అవు అవు.
జనరేటరే బెస్ట్ ఆప్షన్ మాదైతే.
నేను కూడా కొన్ని నిన్న ఏంటంటే ట్రాన్స్ఫర్ల కాడ ఛార్జింగ్ పెడితే ఛార్జర్లే కాలిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఇట్లనే.
ఛార్జర్లు పేలుతా ఉంటాయి, బ్లాస్ట్ అవుతాయి. వాళ్ళకి మేము ఛార్జర్స్ రిపేర్ చేస్తాం, సెక్షన్స్ ఛార్జర్స్ రిపేర్ చేస్తాం.
ఆహా, ఛార్జర్స్ కూడా రిపేర్ చేస్తారా?
అది ఎక్కడ అవ్వదు, మనం మనం చేస్తాం.
ఆహా, అంటే మన దగ్గర స్పెషాలిటీ అన్నమాట అది, ఛార్జర్ రిపేర్ చేయండి, ఛార్జర్ రిప్లేస్ ఒకటి.
లోపల పీసీస్ చేంజ్ చేయడం కానీ, అవును, సెల్ రీప్లేస్ ఒకటి, చార్జర్ చార్జర్ రిపేర్ ఒకటి,
నాకు డౌట్ అన్న, ఇప్పుడు నేను డ్రోన్ తీసుకుందాం అనుకుంటున్నాను, suppose X six X eight X nine ఏదో ఒకటి.
ఏదో ఒకటి
ఇప్పుడు రెండు రోజుల తర్వాతనే ఇప్పుడు నేను ఇలా మీ దగ్గర ట్రైనింగ్ తీసుకోగా మంచిగానే ఉంటుంది. ఇప్పుడు నేను మా ఊరు తీసుకుపోయినా, తీసుకుపోయి దాన్ని ఎక్కడైనా క్రాష్ చేసిన, అట్లా ఎవరైనా చేసిన సందర్భాలు ఉన్నాయి ఏమన్నా? లేకు.
ఉన్నాయి. బట్ వాళ్ళకి మేము కాల్లోనే మేము టెక్నికల్గా చూసుకుంటాం కాల్లోనే. లేదు నియర్ బైలో మా బ్రాంచ్కి వెళ్ళినా ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఒక సపోజ్ ఈ ఎక్స్ నైన్ డ్రోన్ అన్న, ఈ ఎక్స్ నైన్ డ్రోన్ క్రాష్ అయితే దీనికి మేజర్గా పోయే పార్ట్స్ ఏముంటాయి?
మేజర్గా అంటే ప్రొపిలర్స్ పోతాయి. ప్రొపిలర్స్ ఒకటి గట్టిగా తగిలితే ఈ ఆర్మ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ ఆర్మ్ జాయింట్స్ ఈ ఆర్మ్ జాయింట్స్ ఒకటి ఇక్కడ ఇరిగిపోతాయి, బ్రేక్ అవుతాయి.
బ్రేక్ అయితే
ఈ ఆర్మ్ జాయింట్స్ కూడా మన దగ్గర ఉంటాయి అవైలబుల్లోనే.
అవైలబుల్.
ఇవి వచ్చేసి జీపీఎస్. ఇవేంటంటే మనకి ఆ ఎఫ్సికి కనెక్షన్ ఉంటాయి. ఇదేంటంటే జీపీఎస్ అంటాం, గ్లోబల్ పొజిషన్ సిస్టమ్. ఇవి ఒకవేళ మనకి వైర్లు పోయినా కానీ, డెడ్ అయిపోయినా, పని చేయకపోయినా ఒక్కోసారి ఎక్స్వై వెలాసిటీ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో మనం రీప్లేస్ చేసుకోవచ్చు. మనం జస్ట్ దీని వెనకాల టూ వే టేప్ వేసి కస్టమర్కి పంపించేస్తాం.
ఇప్పుడు ఇది
వాళ్ళు పాత బిగేసుకొని ఇది పెట్టేసుకొని ప్లగ్ ఇన్ చేసుకొని వాడుకుంటారు,
ఆహా, అంటే మీరు రాకుండా కూడా తొందరగా మీరు ప్లగ్ అండ్ ప్లే లెక్క పెట్టుకొని సెట్ చేసుకుంటే అయిపోతుంది.
అంతే. స్పేర్ పంపించేస్తాం అట్లా. ఇంకోటి ఏంటంటే ఇది పంప్ సిస్టమ్. ఇది ఎయిట్ లీటర్ పంప్ అంటాం మనం. మామూలుగా అయితే దీంట్లో ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, five litre, eight litre, twelve litre అట్లా ఉంటాయి. ఇది మనం ఇచ్చేది ఏంటంటే eight litre. Eight litre pump అంటే ఎయిట్ ఎల్. ఇది మినిట్కి ఎయిట్ లీటర్ ఫ్లో ఉంటుంది ఈ పంప్ వచ్చేసి.
ఈ పంప్ వచ్చేసి
ఇది కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం. ఇది నెక్స్ట్ ఇది ల్యాండింగ్ గేర్. మనకి గట్టి క్రాషెస్ అయినప్పుడు కానీ, ఏదన్నా మనం చూసుకోక పొరపాటున వైర్లు తగిలినా, చెట్లు చెట్లకి ఏమన్నా ఉన్నా, అంటే లాంగ్ డిస్టెన్స్ పంపించినప్పుడు చూసుకోక ఏమన్నా పొరపాటున తగిలినా, కింద పడినప్పుడు ఈ బెండ్ అవటం కానీ ఇరిగిపోవడం కానీ జరుగుతాయి. ఈ సపరేట్గా పైప్ మనం పంపించేస్తాం.
ఇప్పుడు
ప్రతి డ్రోన్ ఓనర్కి కూడా డ్రోన్ తీసుకున్న తర్వాత ఫస్ట్ హండ్రెడ్ ఏకర్స్లో క్రాషెస్ అనేది కామన్. ఎందుకంటే డ్రోన్ మనకి కొత్త, మనం డ్రోన్ని ఎంత దూరం పంపించాలనేది తెలియదు.
కొత్త
తెలియనప్పుడు ఏమైందంటే డిస్టెన్స్ పంపించినప్పుడు ఏదో ఒకటి తగులుతూ ఉంటుంది. అలాంటి చిన్న చిన్నవి తగులుతూ ఉంటాయి. మన దగ్గర అవి తగిలినా కూడా డ్యామేజ్ అయినా మనం మార్నింగ్కి మళ్ళీ రీప్లేస్ చేసేసుకోవచ్చు. లేదంటే మా దగ్గరకు వస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెన్లోనే ఉంటుంది మా స్టోర్. మా మెయిన్ బ్రాంచ్ కానీ మిగతా బ్రాంచెస్ కూడా అనౌన్స్మెంట్ చేసి ఉన్నాం ఆల్రెడీ. అవి కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెన్లోనే ఉంచుతాం. మీకు ఏదన్నా నైట్ క్రాషెస్ వచ్చినా మాకు కాల్ రెస్పాండ్ లేకపోయినా మీరు స్టోర్కి వచ్చేసి చేసే చేసి చేయించుకోవచ్చు. ఎక్కువ బల్క్ ఆర్డర్ మా దగ్గర ప్రొపిలర్సే వెళ్తాయి. మేము ఇయర్కి ఒక thousand to fifteen hundred sets వరకు ప్రొపిలర్స్ అమ్ముతాం.
ముం
ఎందుకంటే క్రాష్ అయినప్పుడు ఎక్కువ డ్యామేజ్ అయ్యేది ప్రొపిలర్సే. ఇంకోటి ఏంటంటే మన దగ్గర డ్రోన్ తీసుకున్న వాళ్ళకి ఒక ఫుల్ సెట్ ప్రొపిలర్స్ ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఆహాహా.
అది అంటే కొత్తలో డ్యామేజ్ అయినప్పుడు కానీ చిన్న చిన్న ఎడ్జెస్ పోయినప్పుడు కానీ రీప్లేస్ చేసుకోవడానికి మంచిగా ఉండిద్ది అని చెప్పి మేము ఫ్రీగానే ఇచ్చేస్తాం ఫుల్ సెట్ వరకు.
ఇప్పుడు నాజిల్స్ ఏమే ఎన్ని టైప్స్ ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు?
నాజిల్ రెండు టైప్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్లాట్ నాజిల్స్ అంటాం, హ్యాంగింగ్ నాజిల్స్. ఇవి వచ్చేసి ఫ్లాట్ నాజిల్స్ అంటాం. మామూలుగా మనం మీరు చూస్తున్నట్టు డ్రోన్తో పాటు ఇవే నాజిల్స్ వస్తాయి, ఇవి నాజిల్స్ వస్తాయి.
ఇప్పుడు మాకు డ్రోన్ డ్రోన్తో పాటు ఇవి ఇవి ఇయ్యలేరా లేకుంటే?
ఇదేంటంటే సెంట్రిఫికల్ అంటాం మనం. ఇవి ఇవి extra fourteen thousand extra cost అయ్యింది.
ఆహా, ఎక్స్ట్రా కాస్ట్ పెట్టి.
ఎందుకంటే దీంట్లో మోటార్ కానీ ఏం ఉండదు. ఇది మామూలుగా హ్యాంగింగ్ నాజిల్ అంతే. దీంట్లో ఏంటంటే పైన ఫైవ్ ఓ టీఎస్సీ ఉంటుంది. ఈ ఫైవ్ ఓ టీఎస్సీ కింద మోటార్ కింద ఇది రొటేట్ అయింది. మనం పంప్ ఆన్ చేసినప్పుడు ఇది రొటేట్ అయినప్పుడు ఏమైందంటే దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇదేమో ఆ పొజిషన్లోనే పడిద్ది, ఇదేంటంటే ఇది రొటేట్ అయినప్పుడు ఏమైందంటే ఆ స్ప్రెడ్డింగ్ ఎక్కువ కనపడిద్ది.
ఆహా, నేను కూడా కొన్ని వీడియోలలో చూసిన లైక్ యూట్యూబ్లో కానీ అక్కడ ఇక్కడ.
అవును అవును.
ఇప్పుడు రైతు రైతుకి ఏది బెస్ట్ లేకుంటే పైలట్కి ఏది బెస్ట్ అంటారు? అంటే ఇప్పుడు నేను డ్రోన్ తీసుకున్నా, నేనేది తీసుకోవాలి?
ఇప్పుడు డ్రోన్ తీసుకుంటే ఇదే బెస్ట్. ఇప్పుడు కొంతమంది రైతులు ఏం చేస్తారంటే మాకు ఎక్కువ కనపడాలి ఎక్కువ కనపడాలని చెప్పి ఈ ఇది సెంట్రిఫికల్ చేసుకుంటున్నారు. అట్లా
అంటే మందు వరుడు రెండు సమానంగానే పడతాయా బ్రో, లేకుంటే ఇదేమన్నా ఎక్కువ తక్కువ వరుడు?
ఇది ఎక్కువ స్ప్రెడ్డింగ్ కనపడిద్ది అంతే.
ఆహా, కన్
పడేది పడేది ఒకటే. ఇదేంటంటే మాలిక్యూల్ని దీంట్లో నుంచి వచ్చే మాలిక్యూల్ కంటే ఇది ఎక్కువ డివైడ్ చేసిద్ది.
ఓన్లీ కనబడేంత వరకే సేవ్ ఉంటుంది కానీ పనితనం ఇద్దరిది ఒకటే ఉంటుంది.
అవును, పనిది ఇదే ఎక్కువ ఉంటుంది.
అదే
ఎందుకంటే ఇది స్ప్రే మనకేంటంటే దీనికి మనం ఏం అడ్డం ఉండదు కదా, దీనికి ఏం ప్లేట్ అడ్డం ఉంటుంది కింద. ఆ ప్లేట్ రొటేట్ అయినప్పుడు ఏంటంటే పక్కన ఎక్కువ కనపడిద్ది. ఇదేంటంటే స్ప్రెడ్డింగ్ నిలువుగా వచ్చి మొక్క మీదే పడిద్ది.
కిందికి పడుతుంది. ఇప్పుడు బ్యాటరీస్ ఏమి ఏం బ్యాటరీస్ వాడతారన్న మన దగ్గర?
హే హెయిర్ విన్ ఇస్తున్నాం.
హెయిర్ మెన్ ఇస్తున్నారా?
Hair win twenty two thousand M A H. మనం ఇచ్చేది అయితే six cells twenty two point two minimum volt.
అంటే ఇప్పుడు ఇది ఇది ఒక్క బ్యాటరీ దానికి పెడితే సరిపోద్దా అన్న?
రెండు సెట్గా ఈ రెండింటికి కలిపితే ఈ రెండు కలిపితే ఒక సెట్, ఈ రెండు కలిపి మనం డ్రోన్కి పెడతాం.
ఆహా.
ఈ రెండు
ఇప్పుడు ఈ బ్యాటరీ ఉందన్న, సపోజ్ ఇందులో ఒక హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంది, మనం ఎంత పర్సెంట్ దాకా డ్రాప్ చేయొచ్చు పవర్ను?
అదే twenty two point two percentage కాదు, మనం వోల్ట్లో క్యాలిక్యులేట్ చేస్తాం. వోల్టేజ్ ఫిఫ్టీ వోల్ట్ మనం ఈ రెండు ఫుల్ ఫినిష్ చేసి ఫుల్ అయిన తర్వాత డ్రోన్ కనెక్ట్ చేస్తే ఫిఫ్టీ వోల్ట్ ఛార్జింగ్ ఉంటుంది. ఆ ఫిఫ్టీ వోల్ట్లో మనం ఫార్టీ ఫోర్ పాయింట్ ఫోర్ దాకా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
మీరు ఇన్ని ఎకరాలు స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంత అమౌంట్ వస్తే దాంట్లో బ్యాటరీకి ఇంత అమౌంట్ తీసి పక్కన పెట్టుకోవాలని. మళ్ళీ మనకి త్రీ ఫిఫ్టీ సైకిల్స్ తర్వాత త్రీ హండ్రెడ్ సైకిల్స్ తర్వాత మళ్ళీ మనం బ్యాటరీ కొనుక్కునేది ఉండిద్ది. దానికి మన పాకెట్లో మనీ పడకుండా మనం ముందే తీసి పక్కన పెట్టు.
ముందు ముందే తీసి పక్క పెట్టుకోవాలని చెప్తారు మీరు. ఇప్పుడు దీనికి ఒకసారి ఛార్జర్ చూపెట్టావా అన్న? ఏ ఛార్జర్ ఇస్తారు మనం?
ఇది thousand eighty watt P C thousand eighty watt.
Thousand ఇది
దీనికి ఏంటంటే మనకి thirty five to forty minute పట్టింది ఫుల్ ఛార్జ్ అవటానికి.
మీరు రెండు ఛార్జర్లు ఇస్తారు, రెండు ఛార్జర్లతో రెండు సెట్స్ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవచ్చు మనం.
ఛార్జింగ్ చేసుకోవచ్చు
ఒక్కొక్కటి ఫార్టీ మినిట్స్లో ఛార్జ్ అయిపోతుంది
thirty five to forty minute. షాప్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ ఉంటాయి. అంటే మళ్ళీ మనం ఏదన్నా పని చేసుకుని మళ్ళీ తీసుకుని ఇక్కడ పెట్టుకునేటట్టుగా.
ఇక్కడ ఉండేస్తే. మళ్ళీ మీరు బ్యాటరీలు ఎక్కడ రీప్లేస్మెంట్ చేస్తారు?
బ్యాటరీస్ ఇక్కడ మన టెక్నీషియన్ వస్తాడు, మన టెక్నీషియన్ ఇక్కడ కూర్చొని చేసుకుంటాడు. ఆయన కన్వీనియంట్గా ఆయనకి ఏం కావాలంటే ఈ ర్యాక్లో తీసుకొని ఇక్కడ చేసేసుకుంటాడు.
ఆహా, ఇది ఏంటిదన్న అసలు?
ఇది ఇది ఛార్జర్ లోపల ఇందా మీకు చూపించాను కదా టెన్ ఎయిటీ what charger, ఇది ఛార్జర్ లోపల ఉండే పీసీబీ. ఇది కంప్లైంట్ వస్తే తీసేసి రీప్లేస్ చేసాం పీసీబీని.
ఆహా, ఇది పాతది కంప్లైంట్ అయితే కొత్తది వేసేసారు.
అవును, ఇప్పుడు మా టెక్నీషియన్ కూడా సెల్ రీప్లేస్ చేస్తున్నాడు చూడండి.
ఆహా, ఇంతకు నాకు చూపెట్టినారు.
అది పాత బ్యాటరీ, ఇంతకు ముందు కస్టమర్ తట్టు వాడుతున్నారు, వాళ్ళ సెల్ ప్రాబ్లం వస్తే సెల్ రీప్లేస్ చేస్తున్నాడు.
అన్నీ చెప్తారు మంచిగా బ్రో, డ్రోన్ల గురించి చెప్తారు, ఛార్జర్ల గురించి చెప్పారు, అంటే ఎవరు ఏ డ్రోన్ తీసుకోవాలనే ముచ్చట చెప్పారు, డ్రోన్ తీసుకుంటే ఎంత ప్రాఫిట్ అని చెప్పారు, ఎంత లాస్ అనే ముచ్చట కూడా చెప్పారు.
ఓకే, అవును అవును
సరే, ఇప్పుడు నేను ఒక నాలుగు వందల యాభై కిలోమీటర్ దూరం నుంచి వచ్చిన, నాకు ఇక్కడ ఎవరు తెలియదు, అకామిడేషన్ కొంచెం కష్టం అవుతుంది, ఎట్లా ఇక్కడ అని.
మీ అవును మీరు ఒక డ్రోన్ కోసం వచ్చినప్పుడు మేము ఒక మా ఏరియాలోనే, మా కంపెనీ ఏరియాలోనే, ఇది మా ఆఫీసు, ఇక్కడే మేము మీకు రూమ్ అకామిడేషన్ ఇస్తాం, మీకు ఇక్కడే ఆన్ ఫీల్డ్ మీదే ట్రైనింగ్ కూడా ఇస్తాం అన్నీ. మీకు ఒక మీరు ఒక డ్రోన్ కోసం ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం డ్రోన్ తీసుకొని లేదాకా మాదే బాధ్యత.
అంటే
మీకు డ్రోన్ తీసుకోవాలన్న కాన్సెప్ట్ ఉంది, కానీ మీరు పైలట్ ట్రైనింగ్ నేర్చుకోవటం ఇవన్నీ మీకు పాసిబుల్ అవుతుంది అనుకుంటే మీ మీ సైడ్ నుంచి మీరు డ్రోన్ తీసుకుంటే మీకు పైలట్ని కూడా మేమే అరేంజ్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే చదువుకొని జాబ్ లేకుండా ఉన్న వాళ్ళు కానీ, లేదా జాబ్ లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళకి కానీ మేమే పైలట్ ట్రైనింగ్ నేర్పించి మేమే ఎవరో ఒకరి కింద అలాట్ చేస్తాం డ్రోన్ తీసుకున్న వాళ్ళకి.
ఆహా, అంటే మీ అంటే మీరు నాకు చెప్పేది ఒకటి అర్థమైంది ఏంటంటే, మన దగ్గర మనీ ఉండి మనం ఒక డ్రోన్ తీసుకోగలిగితే సరిపోతుంది.
అవును
అంటే లైక్ వేరే ఫీల్డ్ నువ్వు ఒక బిజినెస్ తరపున నువ్వు నువ్వు ఉండి నువ్వు బ్యాక్గ్రౌండ్ ఉండి దాన్ని నడిపించుకుంటే అయిపోద్ది అని చెప్తారు, అంతే కదా.
అవును అవును
ఓకే బ్రో, రైట్. మరిగా నేను కూడా వెళ్తా, ఈ డ్రోన్ కూర్చోటి కూడా నేను ఆలోచిస్తా.
ఓకే, thank you.
మళ్ళీ ఇంకొకటి బ్రో, నాకు ఒకటి కావాల్సింది ఏంటంటే మీ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నా తరపున ఎవరైనా నచ్చారు అనుకో, నార్మల్ నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఏమన్నా కొంచెం డిస్కౌంట్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఇంత దూరం వచ్చి తీసుకుంటే.
అవును, మేము స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం వాళ్ళకి, ఇస్తాం తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఓకే బ్రో, మరి right, మరి మళ్ళీ కలుద్దాం.
Okay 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 thank you.